హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండమండి. ఈరోజు నేను మటన్ కీమాలో చిక్కుడు గింజలు వేసి చేస్తున్నా. ఈ రెసిపీ అద్దరిపోతుంది అనమాట, టేస్ట్ అల్టిమేట్ ఉంటుంది. ఇంకా దాంట్లోకి గిన్న చపాతీ చేసుకున్నాం అనుకో, ఇంక రెండు చపాతీలు తినేటోళ్ళు నాలుగు చపాతీలు తింటారు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
నమస్కారములు.
ಇವತ್ತು ನಾನು ಮಟನ್ ಕೀಮಾದಲ್ಲಿ ಅವರಿಕಾಯಿ ಬೀಜ ಹಾಕಿ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಸೂಪರ್ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ. ನೀವು ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಮಾಡಿಕೊಂಡು ತಿಂದು ನೋಡಿ ಯಾವ ರೀತಿ ಬಂದಿದೆ ಅಂತ ನಮಗೆ ಕಮೆಂಟ್ ಮಾಡಿ. సూపర్ టేస్ట్ ఇರ್ತೈತಿ. కచేద్దామా?
పద చేద్దాం. నేను మార్కెట్ వరకు పోయేస్తా, బాగా సూపర్ చేసి పెట్టు.
అవునా, సరేలే పోయిరా చేస్తా.
ఓకే.
చూడండి, నేను మటన్ కీమా తీసుకున్నా. ఇది బోన్ లేకుండా తీసుకున్నా అనమాట, బోన్లెస్. కొంచెం పెద్ద పెద్దగా కొట్టించిన, మరీ మెత్తగా లేకుండా. ఇది కుక్కర్లో వేసుకుంటుండా. దీంట్లోకి ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి.
మీ నాన్న వాళ్ళ ఇంటికాడ నేను అమ్మ.
ఉల్లిగడ్డ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటుండా. కరివేపాకు వేసుకుంటుండా ఒక రెమ్మ. తర్వాత పసుపు వేసుకోవాలి. ఉప్పు ఉప్పు కొంచెం ఈ ముక్కకు బట్టేంత వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఇంకా వాటర్ ఏం అవసరం లేదండి, దీంట్లోనే వాటర్ వస్తాయన్నమాట. మూత పెట్టి గ్యాస్ పైన పెట్టుకొని ఒక నాలుగు విజిల్లు పెట్టుకుంటే చాలు. హై ఫ్లేమ్లోనే నాలుగు విజిల్లు పెట్టుకోండి. తర్వాత ఈ చిక్కుడు గింజలు తీసుకుంటుండా అండి నేను, ఇవి వేసుకుంటుండా. వేసుకొని కొంచెం వాటర్ తీసుకోవాలి. ఇంత వాటర్ వేసుకుంటుండా. తర్వాత దీంట్లో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి లైట్గా. మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇది కూడా గ్యాస్ మీద పెట్టుకుందాం. ఇవి కూడా కొంచెం ఉడికితే చాలండి, మరీ ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. చిక్కుడు గింజలు ఉడికినాయండి, వాటర్ అంతా ఇనికిపోయినాయి అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు, మరి మెత్తగా ఉడికించుకో అవసరం లేదు. గ్యాస్ ఆఫ్ చేసుకుంటుండా. ఇది పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు తర్వాత పక్క తాలింపుకు పెట్టుకుందాము. ఆయిల్ వేసుకుందాం. రెండు గంటలంతా ఆయిల్ వేసుకోండి. తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. కుక్కర్ నాలుగు విజిల్లు వచ్చినాయండి, బంద్ చేసుకుంటున్నా. ఇంకా ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఇంట్లోనే కరివేపాకు కూడా వేసుకుందాం ఇప్పుడు. చూడండి, ఉల్లిగడ్డ అన్నీ ఫ్రై అయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటుండా నేను, ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి, కొత్తిమీర కలిపి మిక్సీ పట్టినా అండి, అది కూడా ఒక స్పూన్ వేసుకుంటుండా. పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చి వాసన పోయేంత వరకు మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మసాలా అంతా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకుంటుండా. నేను మూడు టమాటాలు పెద్ద సైజు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నా అండి, అవి వేసుకుంటుండా. ఈ టమాటా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకుందామండి. సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం, మగ్గుతుంది అనమాట టమాటా. చూద్దామండి, టమాటా మగ్గింది. టమాటా బాగా మగ్గిపోయిందండి. కారం వేసుకుందాం ఇప్పుడు. కారం చూసి వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి.
ఈ కర్రీ కుక్కర్లోనే తాలింపు పెట్టుకొని ఒకేసారి మటన్ చిక్కుడు గింజలు వేసి కుక్కర్ విజిల్ పెట్టుకోవచ్చండి. నేను ఒకసారి ఆ విధంగా చేసిన అనమాట, అంత టేస్ట్ అనిపించలేదు. అందుకే సపరేట్ సపరేట్ ఉడకబెట్టి చేస్తున్నా ఇప్పుడు నేను. ఇప్పుడు ఉడికించుకున్న ఈ కుక్కర్ విజిల్ తీసుకొని మటన్ వేసుకుందామండి. చూడండి, మనం వాటర్ ఏం వేయలేదు కదా, అయినా కూడా కొంచెం వాటర్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఈ చిక్కుడు గింజలు కూడా వేసుకుందామండి. ఇది ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. ఈ ఫిఫ్టీ పర్సెంట్ చిక్కుడు గింజలు ఈ కర్రీలో ఉడికిపోతాయండి మంచిగా. మరీ మెత్తగా ఉడికినా బాగుండదు అనమాట. ఇప్పుడు ఉప్పు అంతా చూసుకొని కరెక్ట్ సరిపోయింది లేనిది మూత పెట్టుకుందామండి. ఉప్పు పడుతుందండి కొంచెం. ఇది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చపాతీ చేసుకుందామండి. ముందుగానే పిండి తడిపి పెట్టుకున్నా నేను. ఇక్కడ కర్ణాటకలో ఎక్కువ జొన్న రొట్టెలు తింటారండి. జొన్న రొట్టెలు ఫేమస్ అనమాట. కన్నడ వాళ్ళు ఎక్కువ జొన్న రొట్టెలే తినేది, చేసి అమ్ముతారండి. మాకు ఇక్కడ దగ్గరలో చాలా అంగట్లు ఉండే అనమాట జొన్న రొట్టెలు అమ్మేటి. బాగుంటాయి టేస్ట్. జొన్న రొట్టెలలో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ.
ఇట్లా తీడుకొని ఆయిల్ పూసుకోవాలండి పైన. ఆయిల్ పూసుకున్న తర్వాత మడత పెట్టుకోవాలి. ఎండలు అద్దరిపోతున్నాయండి ఫిబ్రవరిలోనే ఎండలు. ఇప్పుడు థర్టీ టూ ఉందన్నమాట ఇప్పుడు ఇక్కడ. ఇంకా ఏప్రిల్ మే నెలలో ఎట్టుంటాయో ఏమో. అన్నీ ఒకేసారి చేసుకున్న తర్వాత కాల్చుకుంటా అండి. ఇప్పుడు చూద్దామండి ఒకసారి. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటుండండి. ఇది వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఇంకా చాలండి, రెడీ అయిపోయింది అనమాట కర్రీ.
మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉన్నాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూద్దామండి ఇప్పుడు. చూడండి, మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతుండే అనమాట, అంత బాగుంది. కర్రీ ఫ్లేవర్ కూడా అద్దరిపోతుంది అనమాట. ఇంక ఈ గ్రేవీ ఉంటే చాలండి, చపాతీలకి బాగా తినడానికి బాగుంటుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుంటుండండి నేను. ఇప్పుడు గ్యాస్ మీద తవ్వ పెట్టుకున్నాండి చపాతీకి. తవ్వ వేడెక్కిందండి. ఎండకు ఆరిపోతున్నాయండి చపాతీలు కూడా. ఒక ఐదు నిమిషాలు అయింది చేసి, అప్పుడే ఆరిపోయినట్టు అవుతుండే, ఎండిపోయినట్టు. ఇంకా ఎండల కాలం ఎట్ట చేయాలనో ఏమో, ఈడ భయం అవుతుంది ఇప్పుడే, అంతా వేడింది. మంచిగా రెండు పక్కలకి తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. చూడండి, బాగా ఫ్రై అయింది. ఎండిపోయినట్టు అయింది అండి చపాతీలు. నిన్న మార్కెట్ పోయినండి, గోల్డ్ రేటు ఎంత ఉందో కనుక్కుందాము, ఒక స్కీమ్ అన్నా జాయిన్ అయిదాము, ఇంకా రేటు పెరిగిపోతుంది కదా అమాంతంగా అని పోతే డెబ్బై ఎనిమిది వేలు చిల్లర ఉందండి, డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందలు. చూసి ఇంకా తులం కొనాలంటే లక్ష అవుతుందేమో, ఇంకా జిఎస్టీలు మేకింగ్ ఛార్జీలు అన్నీ కలిపి అనుకున్నా. ఇంకా ఏం కొనేటట్లేదండి మన మిడిల్ క్లాస్ వాళ్ళు, అంత రేంజ్కి వెళ్ళిపోయిందనమాట. ఇంకా గోల్డ్ ఇంకా భయం అవుతుంది ఏం కొనాలన్నా ఏమి ఇప్పుడు అని.
హుషారుపడి ముందు కొని పెట్టుకున్న వాళ్ళే మంచిదండి. ఇప్పుడు కొనాలంటే అస్సలు అయ్యే పని కాదు. డబ్బున్న వాళ్ళు అంటే కొంటారు కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కొనాలంటే చాలా కష్టము, చేత కాదు అస్సలు. ఒక్క తులంకి ఏం వస్తుందండి, ఏం రాదు. వన్ ల్యాక్ ఇప్పుడు ఏం రాదనమాట, అంత రేటు పెరిగిపోయింది. ఏ క్లాస్ అయినా పాస్ కావచ్చు కానివ్వండి, ఈ మిడిల్ క్లాస్ అనేది ఎంత కష్టపడ్డా పాస్ కాం మనము. ఏ క్లాస్ అయినా ఎంత కష్టపడైనా డే నైట్ కూర్చొనైనా పాస్ కావచ్చు. ఈ మిడిల్ క్లాస్ అనేది పాస్ కావాలంటే చాలా కష్టము. అంటారు కదా పెద్దోళ్ళు, సంసారాన్ని ఈదే కంటే సాగరాన్ని ఈదొచ్చని, అట్టా ఉంటుందన్నమాట ఈ మిడిల్ క్లాస్ జీవితాలు. చూడండి మంచిగా కాల్చుకుంటుండ అన్నీ. ఎట్టకేలకైతే పోయి ఒక స్కీమ్ అయితే జాయిన్ అయ్యి కట్టేసిన అండి డబ్బులు. త్రీ థౌజండ్ మంత్లీది జాయిన్ అయిన జాయిన్ అయినా అనమాట నేను. మీరు కూడా వీలైతే జాయిన్ అయ్యి కట్టుకోండి. ఒకసారి పెట్టి కొనాలంటే మనలాంటి వాళ్ళకి చేత కాదు. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఇంకా చాలా కష్టము కొనాలంటే, పెళ్ళిళ్ళకు వాటికి తీసుకోవాలంటే. ముందుగానే చిన్నపిల్లలు ఉన్నప్పుడే జాగ్రత్త పడి చిన్న చిన్న స్కీములు కట్టుకొని కొంచెం కొంచెం సేవ్ చేసి పెట్టుకోండి గోల్డ్ని. గోల్డ్ ఉన్నదంతా సమానం కాదండి. మనకు అవసరమైనప్పుడు గోల్డ్ పెట్టుకొని డబ్బులు కూడా తెచ్చుకోవచ్చు, మంచిగా ఉంటుందన్నమాట. గోల్డ్ మన చేతిలో ఉంటే మన కాడ డబ్బు ఉన్నట్టే, డబ్బుతోనే సమానం అన్నమాట గోల్డ్. అందుకే త్వరపడి కొంచెం హుషారుపడి కొని పెట్టుకోండి కొంచెమన్నా. చూడండి ఇంకా రెడీ అయినాయి అనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇవి జొన్న రొట్టెలు. ఇవి కూడా అమ్ముతారనమాట. ఈ కడక్ రొట్టి అని అడగాలన్నమాట, కడక్ రొట్టి అని అమ్ముతారనమాట. ఇవి ఒకటి పది రూపాయలు. ఇవి ఎక్కువ దొరుకుతాయి ఇక్కడ. ఫ్రెష్ కూడా చేస్తారు, మళ్ళీ ఇట్లా ఎండబెట్టి కూడా అమ్ముతారు. ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి. వీటిలలో కూడా కర్రీ అద్భుతంగా ఉంటుంది. బా ఇప్పుడు ఈ కర్రీ వేసుకొని తింటుంటే ఇంకా చపాతీ వేసుకొని ఇంకేమున్నా ఉంటుంది. ఇంకా చపాతీ కానీ జొన్న రొట్టె కానీ అద్భుతంగా ఉంటుంది. ఈ జొన్న రొట్టెలే అండి ఎక్కువ కన్నడ వాళ్ళు తినేది. వాటిలలోకి పచ్చి పచ్చియే తింటారు. వంకాయలు, ముల్లంగి, దోసకాయ ఇలాంటివన్నీ, మొలకబెట్టిన గుగ్గుళ్ళు ఇలాంటివి చేసుకొని తిన తింటారనమాట. ఈ జొన్న రొట్టెలలోకి ఎంత స్ట్రాంగ్ ఉంటారంటే వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉంటారు. ప పని భలే చేస్తారండి. చాలా బాగుంటాయి జొన్న రొట్టెలు. మేము కూడా తెచ్చుకుంటుంటాం అనమాట అప్పుడప్పుడు.
జొన్న రొట్టెలలో కూడా భలే ఉందండి ఈ కర్రీ. ఉప్పు కారం అంతా కరెక్ట్ సరిపోయినాయి అనమాట. రండి ఫ్రెండ్స్ తిందాము, మీరు కూడా రండి. ఈరోజు మా ఆయన మార్కెట్ పోయిండు, ఇంకా రాలేదు. వస్తాడేమో అనుకున్నా కానీ ఇంకా రాలేదు. ఇంకా చపాతీలో కూడా చూస్తాండి. చూడండి, చపాతీలోకి ఇంకా టేస్ట్ ఉందండి జొన్న రొట్టె కంటే. కరెక్ట్ ఉడికిందండి మటన్ కానీ చిక్కుడు గింజలు కానీ కరెక్ట్ ఉడికినాయి అనమాట. తింటుంటే తినబుద్ధి అవుతుంది, అంత టేస్ట్గా ఉంది. మీరు కూడా చిక్కుడు గింజలు దొరికితే చేసుకోండి ఇలానే. కొంచెం సర్ది కూడా వస్తుంది అనమాట. కర్రీ చాలా బాగుంటుంది. మీరు చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి. చిక్కుడు గింజలు దొరికితే మీరు కూడా మటన్లో వేసి మటన్ కైమాలో చేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అద్దరిపోతుంది. కొంచెం సర్ది కూడా వస్తుంది అనమాట కర్రీ. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి. Thank you, thank you for watching.